HMDA Layout లో చాలా తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నారు అయితే ఈ వీడియో మీకోసమే. సో భవ్యశ్రీ హోమ్స్ వెంకటాపురంలో మనకి అనురాగ్ యూనివర్సిటీ జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. సో మనకి స్క్వేర్ యార్డ్స్ చూసుకుంటే 122 square yards west facing అండి. అండ్ మనకి 30 ఫీట్ రోడ్ అనేది వస్తుంది ఇంటి ఎదురుగా. డైమెన్షన్ చూసుకుంటే 50 by 23. అలాగే ఇక్కడ steps area, wash area and మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. 2 BHK property. అలాగే మనకి అప్రూవల్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి 24/7 వాటర్ ఉంది. అండ్ మనకు ఓవరాల్ గా SFT చూసుకుంటే 1080 SFT అండి. మనకి Pocharam municipality near to Anurag university, Tenaguda, Bhavyasri homes, Venkatapuram. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో, వరంగల్ highway 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో, ORR exit number 9 వచ్చి మనకి జస్ట్ 6 కిలోమీటర్స్. అలాగే ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. వచ్చి మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్, JRS చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉంది. సో ప్రాపర్టీ వాల్యూ వచ్చి మనకి 58 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి డైరెక్ట్ స్క్రీన్ మీద మనకి బిల్ ఓనర్ నెంబర్ అనేది పెడుతున్నాను. ప్రైస్ వచ్చి మనకి 58 lakhs negotiable. So property మొత్తం చూసారు కదా, చాలా మంచి ప్రాపర్టీ అండి. జస్ట్ 58 lakhs negotiable లో మనకి 135 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేయండి. Thank you.